హలో అండి ఫ్రెండ్స్, చూసారు కదండి దీనికి ముందు వీడియో స్వాములదైతే. నెక్స్ట్ ఇక్కడ పూజ అంతా అయిపోయింది, ఇడుముడి కట్టుకున్నారు, ప్రదక్షిణలు కూడా చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇదేంటంటే అయ్యప్ప స్వామి గుడి అనమాట. అక్కడ కేరళలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర పద్దెనిమిది మెట్లు బంగారు మెట్లు ఉంటాయి కదా, అలానే ఈ గుడిలో కూడా ఇదైతే ఎప్పుడు ఓపెన్ చేయరనమాట. ఇక్కడ పద్దెనిమిది మెట్లు అనేది ఇక్కడ స్వాములు ఇరుముడి కట్టుకున్న తర్వాత ఇక్కడ మెట్లు ఎక్కి పైకి అయితే వస్తున్నారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, కూర్చోండి మీరు కూడా ఇటు రండి, దగ్గర రండి.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం,
స్వామి శరణం, అయ్యప్ప శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే, స్వామియే, అన్నదాన ప్రభువా,
అయ్యప్ప శరణం, స్వామి శరణం, దేవి శరణం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవతియే, అయ్యప్పో, అయ్యప్ప.
కాలు ముట్టుకోకండి. వస్తున్నారు సార్, అందరి దగ్గర. మీరు మధ్యలో లేండి. స్వామి కాలు ముట్టుకోకండి, కాలు ముట్టుకో, కింద పెట్టండి పెట్టు. స్వామి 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 పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి
శరణమయ్యప్ప, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్పో, స్వామియే, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్పో.
అయ్యప్పో, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామియే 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 స్వామియే.
ఇంకా అక్కడ పూజ అయిపోయింది. ఇరుముళ్ళు అయితే అక్కడ పెట్టేసి స్వాములు ఇంటికైతే వచ్చారండి భిక్ష చేయడానికి. ఇంక స్వాములకు కావాల్సిన భిక్ష అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇంకా ఏంటంటే పప్పు, సాంబారు, ఆలు టమాటా కర్రీ. ఇక్కడ సాంబార్ అయితే అవుతుంది.
ఎవరిది సాంబార్?
ఇంకా క్యాబేజీ పచ్చడి, పుదీనా పచ్చడి, ఇవైతే కర్రీస్
చూసే
టమాటాలు కట్ చేస్తున్న కవిత మేడం యూట్యూబర్.
చేశారండి. నేనైతే గుడి నుంచి ఇక్కడికి కొంచెం లేట్గా వచ్చానండి. నేను వచ్చేవరకే క్యాబేజీ పచ్చడి చేశారు, పప్పు చేశారు. ఇక్కడ అయ్యే వంటలు అయితే చూపిస్తున్నాను నేను ఇప్పుడు ప్రజెంట్ అయ్యేటివి.
పప్పులోకి పప్పు పాలాయన వచ్చిందండి. ఇదా కడగండి.
ఇది ఇంతే ఉంచు, నీకు వద్దు అనుకున్నప్పుడు.
అలా కానప్పుడు ఆన్ చేయాలి.
వేస్తున్నా ఇంకో
కొంచెం జరగ జరగ జరగ.
పప్పుచారు పోపు చేయలేగా, చేసిరా?
టమాటాకు
గిన్నె గిన్నె
టమాటా కట్ చేసినాం కానీ ఇంకేం చేయాలి?
వెనక అన్నం పెట్టింది.
అమ్మ ఏందిరా కుక్కర్ మూత
ఏంటో బెల్లమా?
ఎక్కువ.
అమ్మో పెట్టింది. ఆహా, అన్నం వండుతుంది పెద్ద స్టవ్ మీద. చిమ్మి వేసినట్టే లేదు.
ఈ చిమ్మి అంటే వేసిందా, ఆన్లో ఉందా?
వేసింది అసలు ఎందుకు ఇంత స్లో అయింది? ఏడు స్లో చేసినా కూడా గట్టినే ఉంది. అది కూడా నొక్కిన.
లోపల తట్టుకున్నట్టుంది.
నేను చెప్పిన సర్వీసింగ్ ఇవ్వాలి, మీరు ఎక్కువ వాడతారు కాబట్టి.
సర్వీస్ ఇంకా.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేను వచ్చేవరకైతే పప్పు క్యాబేజ్ పచ్చడి అయిందని చెప్పాను. నేను వచ్చేవరకు నేను చేయడానికి కూడా అక్కడ పెద్దగా పనేం లేదనమాట, అన్నీ చేసేసారు. ఇక్కడ ఆలు టమాటా కర్రీ అయితే చేస్తున్నారు. ఆ ఆలు కర్రీలోకి టమాటాలు మాత్రం నేను కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలు తీసుకుంటున్నాను. ఇక్కడ వంట చేసే ఆంటీ చేస్తున్నారు కదా, ఆంటీ అయితే బాగా చేస్తారనమాట వంటలు. మేము అక్కడక్కడ మధ్యలో హెల్ప్ చేస్తున్నాము, తనే చేస్తుందన్నమాట అన్నీ అయితే. మా పిల్లలకు కూడా ఆంటీ చేస్తేనే ఇష్టం అన్నమాట.
అసలు ఉంటే నేను పోయి కాడికే రాను.
పెట్టకరమ్మన్నట్టు.
సాంబార్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రైస్ అయితే పెట్టారనమాట. అది పెద్ద స్టవ్ పైన పెట్టారు. వెనకాల స్టవ్ పెట్టి వదిన అయితే రైస్ అక్కడ పెట్టింది. ఇంట్లో మాత్రం కర్రీస్ అయితే చేశారు. ఇంకా నెక్స్ట్ స్వాములు అయితే వెళ్ళే టైం అవుతుంది. వన్ వన్ థర్టీకి అట్లా ట్రైన్ ఉందన్నమాట. వాళ్ళు భిక్ష చేసుకొని వెళ్ళాలి కదా, అందుకని వంటలు అయితే త్వర త్వరగా చేశారు. ఇంకా ఆలు టమాటా కర్రీ కూడా అయిపోవచ్చింది అనమాట. టైం అవుతుంది అక్కడ.
వాటర్ పోసి కలుపు, ఎందుకు మెత్తగా అవుతుంది.
జరాగు జరాగు
మగ్గని కారం మగ్గని
పైన ఎన్ని పోయాలి?
ఇక్కడ ఇంకొక పెద్ద పని చేశానండి నేను, ఏంటంటే కొత్తిమీర వేయడం అనమాట. అది కూడా నేను చేశాను అక్కడ.
రెండు సార్లు ఫోన్ చేసింది.
తప్పగా ఎట్లనా? తప్పక కాదు మళ్ళా
వస్తుంది, టేస్ట్ వేరే వస్తుంది.
ఉన్నదా?
స్వామి స్వామి స్వామి
చేపించు చేపించు.
రైట్.
ఉదయం వేసుకొని ఉండాలి కానీ ఇప్పుడు వేసుకున్నాను సార్.
ఫ్రెండ్స్ వంటలు అయితే అయిపోయాయండి. స్వాములు కూడా వచ్చారనమాట భిక్షకి. ఇక్కడ స్వాములు భిక్ష చేసుకున్న తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళేది ఉంది. స్వాములతో పాటు మేము కూడా స్టేషన్కి అయితే వెళ్తున్నాము. అది కూడా స్టేషన్కి వెళ్ళేది కూడా వీడియో అయితే తీసాను, అది కూడా ఉంది. వీడియో అయితే మొత్తం అయితే చూడండి.
రెండు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసినావు చూసినావా నువ్వు?
ఆలో కూర్చున్నావు
అందుకనే శబరి అలా కరోనా వస్తేనే పోతున్నా.
రాకుండా స్వామిని నాకు తెలియదు అన్నాడు.
లే ఆకులేపో
ఆకులు
అంటే ఇటు అంటే
వేసుకుంటాడు
అటు ఆ బ్యాగ్ కాడ వేసుకో.
కాదు స్వామి, మీరు ఇయ్యే దేవుని దగ్గర పెట్టరు అన్ని.
అరే ఆ బ్యాగ్ కాడ కూర్చోవచ్చు.
లేకుండా అది తీసు లోపల ఆ చేతి తీసాను, ఆ
ఆ చేయలేదు రా స్వామి గారికి.
వదిన అన్నం గిన్నె
టీపై
కూర్చో, నువ్వు కూర్చో.
అవతలంకి వెళ్తే రాదు లోపలికి.
చేస్తారా?
ఆ టీపై తీసాను. మొత్తమే అవసరం పెట్టాలి. ఆడ సామి కూర్చుంటాడు.
స్వామి
ఆ స్వామి ఆ బ్యాగ్ కాడ కూర్చుంటాడు స్వామి.
స్వీట్లకు స్పూన్ వేయలే, ఇంకో వేరే చేస్తారు.
సాయి పోయి దేవుని దగ్గర కలుపు ఫస్ట్.
ఏమంటే సంవత్సరాలు
స్వామి స్వామి ఆ దేవుని దగ్గర కలుపు ఫస్ట్.
అలా కదా
ఏడి ఆయన నిన్న నిన్న స్వామి ఏడి
ఇలా అయిపోయింది. పోయినాకుంటుందా?
ఉంది ఇప్పుడు బాబు అలా ఉంది కదా లక్ష్మీదేవి.
ఉన్నారమ్మా, రాలేదు ఎవరు.
స్వామి వస్తాడు.
వస్తున్నాడా?
ఏ స్వామి? రమేష్
ఆయన రమేష్ అంటే
దేవుడు
దేవుడు సార్,
దేవుడు ఆయన పేరు కూడా అదేనా?
ఓ దేవుడికి ఇవాళ భిక్ష పెట్టిస్తున్నావా?
అదే చివరిసారి
మరి ఆకేసి పెట్టండి.
పోయే పోయేటప్పుడు లాస్ట్ పెట్టిస్తున్నావు.
అటు ఇటు ఒకటి పెట్టమ్మా, గ్లాసు ఒకటి ఇవ్వండి.
మాలతో వీడుకో.
పెట్టాడు ఒకటి ఒకటి పెట్టండి. నీళ్ళు అది పోస్తారులే స్వామి.
నీళ్ళు
ఎవరో అడిగారు, ఎవరో అడిగారు.
లేదు
ఇలా ఉంది చూడు గిన్నెల. ఏడి అన్నం చల్లారుతుంది. పెరుగు లేదు.
ఏడి రంగస్వామి?
ఆ స్వామి ఆడటం
మునక్కాయలు వేసేదే స్వామి, మునక్కాయలు వేస్తారు స్వాములకు.
అట్లాగా స్వామి, ఒక్కటే సుక్క, ఒక్కటే సుక్క.
స్వామి ఇక్కడ ఉంటుంది.
సరే సరే.
ఒకటి స్వామి
నీళ్ళు పోసిర్రు ఈడ. జారుగా.
ఆగో పిలుస్తుండే అంకులు.
ఇక్కడ ఉంటుంది ఈ ఆకు.
నాకు పాపడ.
చరణ్ అనుకుంటా.
స్వామి వస్తుంది.
చరణ్ కాదు, రమేష్ స్వామికిరా, ఇంకో రమేష్ స్వామి.
కొంచెం ఇస్తాడు.
మంచి టైంకి వచ్చినా నేను.
దా దా దా.
అవును, ఇలా ఫోన్ చేయకుండే వచ్చినావు కదా.
ఏం కాదు, ఆడ పని అయిపోయింది, ఏం లేదు.
అసలు
కళ్యాణ్
నాకు తెలియకంటేనే నేను మళ్ళీ సాటర్డే పోవాలి అన్నది వయసు వాళ్ళు రావద్దు
అట్లా నేను ఫాస్ట్గా స్లోది.
చాలా
అన్నది, అవన్నీ ఏం లేవు. పోదాం, అదేదో ఓపెన్ అయిందంట కదా.
నువ్వు అక్కడ పెట్టుకోరా.
ఏలే.
వచ్చింది.
చెయ్యి పడుతుంది అడ్డు.
మన ఎమ్మటే వచ్చింది పోయినసారి కూడా.
తెలుసు.
రమేష్ స్వామి
నిమ్మలంగా చేసుకొని వాళ్ళతో నీళ్ళతో
ఖాళీ ఆధార్ కార్డు ఒకటి
మళ్ళీ మేము ఆటో ఎక్కి రావాలి కదా, ట్రైన్ లేట్ చేస్తుంది.
పెద్ద చేస్తుంది మంచిగా. ఇది కూడా అవి తీసేసి మొత్తం పోయి పాలిష్ పాలిష్ చేసి.
ఈ పచ్చడి పచ్చడి అవన్నీ ఉన్నాయి. ఈ బాక్స్ తీసుకోవాలిగా. వాటర్ బాటిల్ తీసుకోవాలా?
Bye Bye.
Bye bye. Friends, స్వాములు అయితే భిక్ష కంప్లీట్ అయిపోయిందండి. స్వాములు స్టేషన్కి వచ్చారనమాట. ట్రైన్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి వన్ థర్టీకి అట్లా ట్రైన్ ఉంది. వాళ్ళు ముందే వచ్చారు, వాళ్ళతో పాటు మేము కూడా వెనక వచ్చామన్నమాట. ఇక్కడ స్టేషన్ అంతా రిపేర్ అవుతుంది, అందుకే డిస్టర్బెన్స్గా ఉంది. వచ్చి ఒక half an hour forty five minutes అయితే వెయిట్ చేసాము. నెక్స్ట్ ట్రైన్ వచ్చింది, స్వాములు అయితే ఎక్కెళ్ళారు, చివరికి అయితే వెళ్తున్నారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన అందరికైతే thank you అండి. ఒక లైక్ అయితే ఇస్తారు కదా మర్చిపోకుండా.